నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు పెళ్ళిళ్ళల్లో వడ్డించే క్యాబేజీ పొరియల్ని, అదే అండి క్యాబేజీ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. మామూలుగా మనకు పెళ్ళిళ్ళల్లో క్యాబేజీ ఫ్రైని వడ్డిస్తూ ఉంటారు కదా అండి, అది చాలా రుచిగా ఉంటుంది కదా. దాన్ని మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి సాంబార్ పప్పు అలా చేసుకున్నప్పుడు. ఇక్కడైతే నేను ఒక పావు కేజీ క్యాబేజీని చూడండి ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసేసుకొని శుభ్రంగా కడిగేసిన తర్వాత వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ పోపు దినుసుల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఈ ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చి ముక్కల్ని లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి, మరీ ఓవర్గా ఫ్రై చేయకూడదండి. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఇక్కడ నేను ఒక పది నిమిషాల ముందు ఒక మూడు టేబుల్ స్పూన్ల పెసరపప్పుని ఒక రెండు సార్లు కడిగేసేసి కొద్దిగా నీళ్లు వేసి నానబెట్టేసి, నానిన తర్వాత ఆ నీళ్లు వంపేసి ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసేసానండి పెసరపప్పుని. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ క్యాబేజీని కూడా వేసేసుకోవాలి. చూడండి, క్యాబేజీ అనేది ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకోవాలి. మంటని మీడియంలో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. కొంచెం ఈ క్యాబేజీ అనేది మగ్గిన తర్వాత మళ్ళీ మనం సాల్ట్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇదంతా కూడా కొంచెం మగ్గిందనమాట. క్యాబేజీ అనేది మనకు త్వరగా ఉడికిపోతుంది. ఇంక ఇందులో నీళ్ళేమీ వేయాల్సిన అవసరం కూడా లేదండి. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా ఒక రెండు నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు మనకు సాల్ట్ వేసిన తర్వాత కొంచెం మనం ఈ క్యాబేజీని కడుగుతాం కాబట్టి క్యాబేజీలో వాటర్ అనేది వస్తుంది. ఇంకేం నీళ్ళేమి ఎక్స్ట్రాగా వేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఆరేడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఈ క్యాబేజీని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆరేడు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూస్తే మనకు క్యాబేజీ అనేది ఉడికిపోయిందండి. చూడండి, పెసరపప్పు కూడా మనం నానబెట్టేసాం కాబట్టి ఆ పెసరపప్పు అనేది కూడా చూడండి కరెక్ట్గా ఉడికిపోయింది. మరీ పిసురు పిసురుగా లేకుండా చూడండి ఈ విధంగా ఉడికించుకోవాలి. క్యాబేజీని కూడా మరీ మెత్తగా ఉడికించకూడదండి. ఇప్పుడు చివరగా ఇందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఫ్రెష్గా ఉన్న పచ్చి కొబ్బరిని తురిమి వేసేసుకోవాలండి. అలాగే కొంచెం కొత్తిమీరని కూడా సన్నగా చాప్ చేసి వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇంకా మనం పచ్చి కొబ్బరి వేసిన తర్వాత మంటను పెట్టాల్సిన అవసరం లేదండి, ఆ వేడికే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. అంతే అండి. చూసారు కదా, చాలా సింపుల్గా మనం పెళ్ళిళ్ళల్లో వడ్డించే ఈ క్యాబేజీ ఫ్రైని, అదే అండి క్యాబేజీ పొరియల్ని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో చూసేసారు కదా. ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసేసుకుందామండి. చాలా రుచిగా ఉంటుందండి. స్పైస్ అనేది తక్కువగా ఉంటుంది. మనకు క్యాబేజ్ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. క్యాబేజీతో కూడా నేను చాలా డిఫరెంట్ స్టైల్లో వేపుల్ని ప్రిపేర్ చేశాను, చూసి ట్రై చేయండి. ఈ పెళ్ళిళ్ళల్లో వడ్డించే ఈ క్యాబేజీ పొరియల్ని కూడా ఒకసారి తప్పకుండా ఇలా చేసి రుచి చూడండి. రైస్లో కలుపుకొని తినచ్చు, పప్పు, సాంబార్, రసం, తర్వాత చపాతీ, రోటీల్లో కూడా చాలా బాగుంటుందండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.